KCR ఒకటే పనిగా తిడుతుంటే నేను ఇందాక అడిగాను, మదనపల్లిలో కడపలో అడిగా, ఏమైంది మీ సీమాంధ్ర పౌరుషం? కేసీఆర్కి బదులు ఇవ్వలేవా? ఏమైంది మీ పౌరుషం? వాళ్ళకి దమ్ము లేదు, ధైర్యం లేదు. దమ్ము ధైర్యం లేనోళ్ళు కేసీఆర్ మాట్లాడుతుంటే అలా కూర్చొని చూస్తారండి. 4 సంవత్సరాలైంది పార్టీ పెట్టి, దమ్ము లేదా మీకు, ధైర్యం లేదా? ఎందుకు? జాతి సమైక్యతను కాపాడే ఒక నరేంద్ర మోడీ లాంటి నాయకుడు దేశంలో ఉన్నప్పుడు, అలాగే అభివృద్ధి అనేది చేయగలిగే అనుభవం ఉన్న ఒక నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మనస్ఫూర్తిగా మన రాష్ట్రాన్ని సరైన వ్యక్తులకి ఇస్తే మనందరికీ మంచిది, మీ అందరికీ మంచిది. రాజధాని కావాలంటే చాలా అనుభవం కావాలి. నేను పార్టీ పెట్టి గబుక్కుని ఎలక్షన్లు పెడితే కూడా నా వల్ల కూడా చేత కాదు. అందుకనే అనుభవం ఉండాలి. దేనికైనా ఒక ఐఏఎస్ ఐపీఎస్ చదవడానికి కూడా అనుభవం కావాలి. అలాగే ఒక పాలసీలు కావాలన్నా కానీ అనుభవం కావాలి. అనుభవం లేని YS Jagan ఏమీ చేయలేడు. జగన్ మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ ఉంటాడు, కానీ అటు కేసీఆర్ని ఒక మాట అనడు. మరి కేసీఆర్ అంటే భయమో లేదంటే వాళ్ళ దోపిడీలో మీరు భాగస్వాములో, అది వాళ్ళే చెప్పాలి మనకి. ఈ రెండిట్లో ఏదో ఒకటే, అంతేగాని ఇంక వేరే మూడోది లేదు.